లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఏ పార్టీ మీద ఇప్పుడు ప్రజలకు ఎక్కువ నమ్మకం ఉంది? Y C P, T D P, Janasena, B J P. Andhra Pradesh రాజకీయాల్లో వంగవీటి వంశానికి ఒక ఉన్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గం ఆరాధ్య దైవంగా భావించే వంగవీటి మోహన్ రంగా వారసత్వం ప్రస్తుతం మరోసారి చర్చనీయాంశంగా మారింది. రంగా కుమార్తె వంగవీటి ఆశాకిరణ్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లక్ష్యంగా ఆమె చేసిన విమర్శలు ఇప్పుడు సామాజిక వర్గ సామాజిక వర్గ సమీకరణాలను మార్చేసేలా కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మౌనంగా ఉన్న ఆశాకిరణ్ ఒక్కసారిగా తెరపైకి వచ్చి పవన్ కళ్యాణ్పై విరుచుకుపడడం రాజకీయ మార్గ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆమె ప్రధానంగా పవన్ కళ్యాణ్ రాజకీయ విధానాలను తప్పుపట్టారు. కాపులను పవన్ కళ్యాణ్ కేవలం ఓటు బ్యాంకులు ఓటు బ్యాంకుగా వాడుకున్నారని ఆశాకిరణ్ ఆరోపించారు. రంగా ఆశయాలను ముందుకు తీసుకెళ్తానని భావించిన కాపు సామాజిక వర్గాన్ని పవన్ నట్టేట ముంచారని ఆమె వ్యాఖ్యానించారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడంపై ఆమె తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వంగవీటి రంగా మరణానికి కారణమైన పార్టీతో ఎలా చేతులు కలిపారని ఆమె ప్రశ్నించారు. వంగవీటి రంగా ఎప్పుడూ టీడీపీకి వ్యతిరేకంగా పోరాటాన్ని పోరాడారని, అటువంటి సిద్ధాంతాలను పక్కనబెట్టి పవన్ కళ్యాణ్ తన స్వార్థ ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడుతో జట్టు కట్టడం కాపు సమాజాన్ని అవమానించడమేనని ఆమె పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న నిర్ణయాలు వల్ల కాపు నాయకులు ఇతర పార్టీల్లో ప్రాధాన్యత కోల్పోతున్నారని ఆశాకిరణ్ ఆవేదన వ్యక్తం చేశారు. కాపులకు రాజ్యాధికారం దక్కాలన్న రంగా కల పవన్ కళ్యాణ్ నెరవేర వల్ల నెరవేరదని ఆమె అభిప్రాయపడ్డారు. పవన్ కళ్యాణ్ కేవలం ఒక వ్యక్తిని ముఖ్యమంత్రిని చేయడానికి తాపత్రయపడుతున్నారు తప్ప సొంత సామాజిక వర్గ ఎదుగుదల గురించి ఆలోచించడం లేదని విమర్శించారు. రంగా హత్య వెనుక ఉన్న శక్తులతో పవన్ స్నేహం చేయడం వంగవీటి అభిమానుల మనోభావాలను దెబ్బతీస్తుందని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ తీరు వల్ల కాపు యువత అయోమయంలో పడిపోయాయని, ఒకప్పుడు రంగా ఏ లక్ష్యం కోసమైతే ప్రాణత్యాగం చేశారో దానికి విరుద్ధంగా ఇప్పుడు రాజకీయాలు సాగుతున్నాయని ఆమె దుయ్యబట్టారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు కాపు నేతల్లో కూడా చర్చకు దారితీశాయి. చాలా కాలం తర్వాత వంగవీటి కుటుంబం నుండి ఒక గళం పవన్ కళ్యాణ్ను నేరుగా ప్రశ్నించడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. పవన్ కళ్యాణ్ కాపు నాయకులను తొక్కేశారని, తన మాట వినని వారిని దూరం పెడుతున్నారని ఆశాకిరణ్ చేసిన ఆరోపణలు జనసేన వర్గాల్లో కలకలం రే రేపుతున్నాయి. సామాజిక న్యాయం గురించి మాట్లాడే పవన్ రంగా విషయంలో ఎందుకు మౌనం పాటిస్తున్నారని ఆమె సూటిగా ప్రశ్నించారు. ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో కాపు సామాజిక వర్గం పవన్ కళ్యాణ్కు ఇచ్చే మద్దతుపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఆశాకిరణ్ దూకుడు చూస్తుంటే ఆమె భవిష్యత్తులో ప్రత్యక్ష రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనే సంకేతాలు కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్పై ఆమె చేసిన ఈ విమర్శలు కేవలం వ్యక్తిగతమైనవా లేక దీని వెనుక ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా వంగవీటి రంగా వారసురాలిగా ఆశాకిరణ్ చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపాయి.